ప్రియులారా, ఈరోజు సాయంకాలము దేవుని సన్నిధికి వచ్చిన మీకందరికీ పేరు పేరున నా వందనాలు. ఈరోజు మన ప్రసంగము చిక్కుడుకాయ కూర కోసము చిక్కుల్లో పడ్డ ఏశావు, తాత్కాలిక తృప్తి శాశ్వత నష్టమా? ప్రియమైన సోదరి సోదరీమణులారా, మన జీవితంలో ఎన్నోసార్లు చిన్న చిన్న కోరికలు, క్షణికావేశాలు మన భవిష్యత్తును తారుమారు చేస్తాయని మీకు తెలుసా? బైబిల్లో ఒక వ్యక్తి కడుపు నింపుకోవడానికి ఒక కప్పు చిక్కుడుకాయ కూర కోసం తన జీవితంలోనే అత్యంత విలువైన దానిని అమ్మి చిక్కుల్లో పడ్డాడు. ఆ కథే ఏశావు కథ. ఈరోజు మనము చిక్కుడుకాయ కూర కోసము చిక్కుల్లో పడ్డ ఏశావు నుండి మూడు ముఖ్యమైన పాఠాలు నేర్చుకుందాము. బైబిల్ పాఠం ఆదికాండము 25:29 నుంచి 34 వరకు. ఇస్సాకు కుమారులైన ఏశావు, యాకోబుల వృత్తాంతం ఇది. ఒకనాడు యాకోబు చిక్కుడుకాయల కూర వండుచుండగా ఏశావు అడవి నుండి అప్పుడే వచ్చాడు. ఏశావు యాకోబుతో, ఆ ఎర్రదైన ఆ చిక్కుడుకాయల కూర కొంచెము దయచేసి నన్ను తిననిమ్ము అని అనెను. అందుకు యాకోబు, ముందు నీ జ్యేష్ఠత్వపు హక్కును నాకు అమ్ముము అనెను. అప్పుడు ఏశావు, నేను చచ్చిపోదునేమో, నేను ఈ చిక్కుడుకాయ కూర తినకపోతే చచ్చిపోతానేమో, నాకు ఈ జ్యేష్ఠత్వపు హక్కు ఎందుకు అనెను. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వపు హక్కును నాకు అమ్మివేతునని నాకు ఈ దినమున ప్రమాణము చేయుము అనెను. అప్పుడు అతడు ప్రమాణము చేసి తన జ్యేష్ఠత్వపు హక్కును యాకోబునకు అమ్మివేసెను. తరువాత యాకోబు ఏశావుకు రొట్టెను చిక్కుడుకాయల కూరను ఇచ్చెను. అతడు తిని త్రాగి లేచి వెళ్ళిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. ప్రియులారా, ప్రసంగం యొక్క ముఖ్య అంశములు: 1, క్షణికావేశము, తాత్కాలిక తృప్తి కోసము తపన. ఏశావు అడవి నుండి అప్పుడే వచ్చాడు, ఆకలిగా ఉన్నాడు. ఆ క్షణము అతని దృష్టి కేవలము ఆ చిక్కుడుకాయల కూర మీదనే ఉంది. జ్యేష్ఠత్వపు హక్కు ఎంత విలువైందో, భవిష్యత్తులో దానివల్ల వచ్చే ఆశీర్వాదాలు ఏమిటో అతడు కనీసం ఆలోచించను కూడా లేదు. నేను చచ్చిపోదునే, నాకు ఈ జ్యేష్ఠత్వపు హక్కు ఎందుకు అని అన్నాడు. ఇది మన జీవితంలో కూడా జరుగుతుంది. ఒక చిన్న కథ చూద్దాం. ఒక వ్యక్తికి ఎంతో మంచి ఉద్యోగం ఉంది, కుటుంబాన్ని చక్కగా చూసుకునే అవకాశం కూడా వచ్చింది. కానీ ఆ క్షణంలో స్నేహితులతో సరదాగా గడపడం, డబ్బును వృధాగా ఖర్చు చేయడం, తాత్కాలిక ఆనందాల కోసం తన భవిష్యత్తును పాడు చేసుకున్నాడు. ఏశావు వలె మనలో చాలామంది క్షణికావేశములో తక్షణ సంతృప్తి కోసం శాశ్వత విలువలను కోల్పోతుంటారు.
రెండవది, జ్యేష్ఠత్వపు హక్కు విలువ, దేవుని వాగ్దానాలను తృణీకరించడం. ఏశావు జ్యేష్ఠత్వపు హక్కు అనేది కేవలం ఒక స్థలము కాదు, ఒక కార్యము కాదు, ఒక డబ్బు కాదు. అది ఒక ఆధ్యాత్మిక వారసత్వం. దాని ద్వారా దేవుని ఆశీర్వాదాలు, అబ్రహాముకు చేసిన వాగ్దానాలు, సంతానం, దేశం, ఆశీర్వాదం అతనికి సంక్రమించాలి. కానీ ఏశావు దానిని తృణీకరించెను. అతడు దేవుని వాగ్దానాల విలువను గుర్తించలేకపోయాడు. ప్రియులారా, మన జీవితంలో కూడా దేవుడు మనకు ఎన్నో విలువైన ఆశీర్వాదాలు, అవకాశాలు ఇస్తూ ఉంటాడు, ఇస్తాడు. ఆయన వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా మనకు మార్గాలను చూపిస్తూ ఉంటాడు. కానీ మనము వాటిని నిర్లక్ష్యం చేసి ఈ లోకపు తాత్కాలిక విషయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. ప్రపంచం మొత్తం సంపాదించినా తన ఆత్మను పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం? మార్కు సువార్త 8:36 అన్న యేసు మాటలు ఇక్కడ గుర్తుకు వస్తాయి కదా. మూడవది, పరిణామాలు, కన్నీళ్లతో వెదికినా దొరకని పశ్చాత్తాపం. హెబ్రీయులు 12:16 నుంచి 17 వరకు. ఏశావు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన తర్వాత కొన్నాళ్లకు తన తండ్రి ఇస్సాకు ఆశీర్వదించే సమయం వచ్చినప్పుడు జ్యేష్ఠత్వపు ఆశీర్వాదం పోగొట్టుకున్నాడని తెలుసుకుని ఎంతగానో ఎలుగెత్తి ఏడ్చాడు. ఆదికాండము 27:38. కానీ అది తిరిగి రాలేదు. బైబిలు ఇలా అంటుంది, ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి వ్యభిచారి అయినను అపవిత్రుడైనను మీలో ఉండకుండా చూచుకొనుడి. ఏలయనగా అతడు తరువాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడిచి దానిని వెతికినను అది దొరకక నిరాకరించబడిన సంగతి మీకు తెలియను కదా. మనము చేసిన తప్పులకు, తాత్కాలిక ఆనందాల కోసం కోల్పోయిన వాటికి కన్నీరు పెట్టినా కొన్నిసార్లు అది తిరిగి రాదు మిత్రమా. కాబట్టి మనం ఈరోజు తీసుకునే ప్రతి నిర్ణయం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ముగింపు. ప్రియమైన వారలారా, ఏశావు కథ మనకు ఒక బలమైన హెచ్చరిక. క్షణికావేశములు, తక్షణ తృప్తి కోసం మనం ఎప్పుడూ దేవుని వాగ్దానాలను, మన విలువైన భవిష్యత్తును తృణీకరించకూడదు. ఈరోజు మీరు ఎదుర్కొంటున్న ఆకలి ఏమిటి? అది డబ్బు ఆకలి కావచ్చు, పేరు ప్రఖ్యాతుల ఆకలి కావచ్చు, లేదా ఏదైనా తాత్కాలిక కోరిక కావచ్చు. దానికోసం మీ ఆత్మీయ జీవితాన్ని, మీ భవిష్యత్తు ఆశీర్వాదాలను పణంగా పెడుతున్నారా? ఏశావు చేసిన తప్పు మనం చేయకుండా దేవుని వాగ్దానాలపై దృష్టి పెట్టి దీర్ఘకాలిక ప్రణాళికతో, విశ్వాసంతో జీవిద్దాం. అప్పుడే మనము దేవుని నుండి నిజమైన ఆశీర్వాదాలను పొందుకుంటాము, పొందుతాము. చిన్న ప్రార్థన.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, యోసేపు కథ ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. మా జీవితాల్లో క్షణికావేశంలో తప్పు నిర్ణయాలు తీసుకోకుండా మమ్మల్ని కాపాడండి. తాత్కాలిక ఆనందాల కోసం నీ వాగ్దానాలను తృణీకరించకుండా దీర్ఘకాలికంగా నీ చిత్తాన్ని నెరవేర్చడానికి మాకు జ్ఞానాన్ని ప్రసాదించండి. నీ ఆశీర్వాదాలు మా భవిష్యత్తు విలువలను గుర్తించేలా మా కళ్ళను తెరవండి ప్రభువా. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Amen. Thank you Jesus.